హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే పట్నం నుంచి నాన్న వస్తున్నాడు.
Welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు
వీడియో ఏంటంటే పట్నం నుంచి నాన్న వస్తున్నారు పార్ట్ ఫైవ్. అందరు చూస్తున్నారు కానీ దోస్తులు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. అవును దోస్తులు, అందరు చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం కదా దోస్తులు. ఎందుకు దోస్తులు అందరూ ఇట్లా చేస్తున్నారు? మా వీడియో నచ్చట్లేదా? ఏ మా హోటల్లో నాలుగు సిరీస్ ఉన్నాయి, ఏ సిరీస్ మంచిగా ఉందో చూసి మీరు కామెంట్ చేయండి, మేము ఆ సిరీస్ కంటిన్యూ చేస్తాం దోస్తులు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం దోస్తులు. మేము ఒక వీడియోకి హండ్రెడ్ లైక్లు అని మేము అనుకుంటున్నాము, కానీ మీరు హండ్రెడ్ కూడా కాదు కదా, ఫిఫ్టీ కూడా ఇవ్వట్లేదు దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు, ప్లీజ్ ప్లీజ్. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు దోస్తులు. ప్లీజ్ మాకు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈ సపోర్ట్ లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా చాలా పెద్ద పెద్ద సపోర్ట్ అనుకుంటున్నాం దోస్తులు. ప్లీజ్. ఎందుకు మంగక్క ఏడుస్తున్నావు? మన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఎందుకు ఇట్లా బాధపడుతున్నావు? సరే దోస్తులు, మన మంగక్క కోసం వచ్చేసి మీరు హండ్రెడ్ లైక్లని ఆశపడుతుంది కదా దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, తను బాధపడుతుంది కదా. సరే దోస్తులు, మీ పెళ్లి రోజులు పుట్టినరోజులు ఏమన్నా ఉన్నాయని మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మేము చెప్పేస్తాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అబ్బా వీడు పని పూర్తి చేసినారో లేదో, ఆ రాజీని చంపేసిండో లేదో, ఇంకా ఫోన్ కూడా చేయట్లేదు వీడు. ఏదో నా కొడుకు ఫోన్ అన్నా చేస్తా ఉండు. వచ్చినవారా ఆ రాజీని చంపేసావా? నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. గుడ్ న్యూస్ తొందరగా చెప్పు, నాకు చాలా హ్యాపీగా ఉండాలనా లేదా చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పరా చెప్పు, ఏం జరిగింది చెప్పు, చంపేశావా లేదా రాజుని?
యాడన్నా చంపలేదన్నా, ఆ ముసలిది అడ్డం ఉంది కదా, చంపనీకి పోయాను. హాస్పిటల్లో ఆ ముసలిది ఉన్నది అడ్డము, నేను చంపలేకపోయానన్నా. అసలు ఏం జరిగింది, ఎందుకు రాజీని చంపాలనుకుంటున్నారన్నా?
ఏంది ఎందుకు చంపలేదురా నువ్వు? చంపనీకి పోయినావు, ముసలాం వచ్చింది అంటున్నావు, ఏంటి నువ్వు? ఎట్లా టాన్ని హాస్పిటల్లో ఉండి చంపాలి కదా, కావాలంటే ముసలామని కూడా చంపేసి రావచ్చు కదరా, నీకు డబల్ అమౌంట్ ఇచ్చింది కదా.
అట్నే చంపుదామనుకున్నా కానన్నా ఉరుక్కుంటా వచ్చింది ఆ హాస్పిటల్లో నర్సులు వాళ్ళందరూ చూసి వాళ్ళు ఎంపటి పడినారు నా ఎంపటి, అందుకనేసి వచ్చేసింది నీ దగ్గరకు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆవిడని చంపాలనుకున్నావు నాకు చెప్పు. అసలు మీ గతం ఏంటన్నా చెప్పు, నాకు తెలుసుకోవాలని ఉంది అసలు.
నా గతం చెప్పాలంటే ఇప్పుడు కాదు కానీ పద ఆడ కూర్చుందాంప, కూర్చొని చెప్తాను పద, ఇందు పద. అది ఒకగానొకప్పుడు మేము చదువుకునే రోజులలో కాలేజీలో నేను చూశాను రాజుని. అప్పుడు
ఆ తర్వాత అన్నా చెప్పు చెప్పు చెప్పు.
నేను అలానే కాలేజ్ డైలీ పోతున్నా వస్తున్నా చూస్తున్నా వస్తున్నా, అతను నా దగ్గర నన్ను ముఖం కూడా చూడట్లేదు, నన్ను దేకను కూడా దేకట్లేదు. అందుకనేసి ఒకరోజు తెగించి పోయి ముందుకు పోయి పువ్వు గులాబీ పువ్వు తీసుకుపోయి I love you అని ప్రపోజ్ చేశా.
చెప్పండి చెప్పు.
చేస్తే అందరి ముందు నా చెంప వాయగొట్టి పగలగొట్టి నా చెంప. అప్పుడు నా చెంప ఎర్రగా కందిపప్పులాగా పప్పు అయినట్టు అయింది నాకు. అందరి ముందు నాకు చాలా ఇన్సల్ట్గా అనిపించింది. కానీ సరేలే మా రాజీనే కదా అనుకున్నాను. కానీ అలానే ప్రతిరోజు చేస్తానే చెప్తూనే పోతున్నాను. కానీ అసలు నేనంటే లెక్క లేకుండా పోయింది అసలు ఆమెకి.
ఆమె చూడనప్పుడు వదిలేయచ్చు కదన్నా, మళ్ళీ ఆమె వెంబడి ఎందుకు పడుతున్నావు?
అరే నీకు తెలియదురే బాబు, నాకు ఆవిడంటే చాలా ఇష్టం నాకు. నేను ఒప్పుకుంటే పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను.
అయితే అంత ప్రేమించినావు నువ్వు, ఇప్పుడు ఎందుకు చంపేయమంటున్నావు ఇప్పుడు?
రెండోసారి కూడా చెప్పిన, అప్పుడు కూడా వినలేదు. నన్ను చెప్పు తీసుకుని కొట్టింది.
అట్లా అన్నా, అట్ట జరిగిందా? ఓయమ్మా. ఆ తర్వాత?
అందుకేరా నన్ను అలా కొట్టి చెప్పుతో కొట్టి చెంప పగులు కొట్టినప్పుడు ఫస్ట్ ఓకే అనుకున్నా. తర్వాత తర్వాత చెప్పుతో కొట్టినాక నాకు పగ ఎక్కువైపోయింది దాని మీద. నాకు అదంటే అసలు ఇష్టం లేదు ఇప్పుడు. అందుకని దాన్ని చంపేయాలనుకుంటున్నాను. తప్పారా తప్ప చెప్పు.
ఏం తప్పు లేదన్నా, చంపేయడమే బెస్ట్.
సరే సరే, టైం చూసి మంచి అవకాశం చూసి దాన్ని చంపేసి నాకు కబురు చెయ్యి. ఎల్లు ఎల్లు ఇక్కడ కనపరావద్దు నువ్వు నాకు ఇక్కడ పో.
అన్నా అన్నా ఫోన్కు రీఛార్జ్ అయిపోయిందన్నా, తిండికి టిఫిన్ తిండి కూడా ఏం డబ్బులు లేవన్నా, కొంచెం ఇచ్చే వెళ్తా.
పని తక్కువ నీకు, డబ్బులు కావాలి రీఛార్జ్లు కావాలంటావు నువ్వు. సరే సరే నేను వేస్తా పో, ఫోన్పేకి వేస్తా పో నేను.
అబ్బా అత్తమ్మ కొడుకు నాకు నిద్ర కూడా పట్టట్లేదు. అబ్బా అత్తయ్య, ఓ అత్తయ్య, ఏంటి రాజీ మంచి నిద్ర చెడగొడుతున్నాను నేను. ఎన్నాళ్ళు నిద్రపోక నీకోసం నీకు ఇన్నే కూర్చొని నిద్రపోతున్నాను చూడు. కాదత్తయ్య, నీ కొడుకు ఎటుకు నాకు నిద్ర పట్టట్లేదు అత్తయ్య. అట్లనా అమ్మ, నిద్రపో, కళ్ళు మూసుకొని నిద్రపో, నేను మేల్కొంటా, నిద్రపో నువ్వు. సరే అత్తయ్య. ఏమన్నా తింటావా? ఎట్లా తేవాలన్నా పోయి ఎట్లమ్మా తీసుకురాప, కొంచెం చాయ్ తాగుతా అత్తయ్య. సరే సరే ఉండమ్మా తెస్తా.
అన్నా అన్నా ఆ ముసలిదే వాళ్ళత్త, రాజీవ్ వాళ్ళత్త చూడు.
అవునా ఆమెనా? నిన్ను చూసిందేమో, పక్కవో పక్కవో.
అయ్యో అన్నా, నన్ను సరిగా చూడలేదు, నేను ఉరికిన.
అన్న ఒక టీ అన్న మాకు. ఏంది బాబు మీరు కూడా టీ తాగనీకి వచ్చారా? మీ వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారా ఎట్లా?
ఉందమ్మా, మా వాళ్ళు ఉన్నారు.
ఎవరు నాయనా, ఎవరున్నారు?
అన్నా మీ వాళ్ళు ఎవరున్నారన్నా? ఎవరు లేరు కదా, ఎందుకు ఉన్నారని చెప్తున్నావు?
అరే నువ్వు చప్పుడు కాకుండా ఉండరా, ఈమె మనకెవరో తెలియదు, కొంచెం పరిచయం చేసుకున్న మెలకుండు. అలా పరిచయం చేసుకుని రాజీని చంపడానికి ఈజీ అవుతుంది మనకి.
ఓహో అట్లనా అట్నా, సరే సరే అన్నా.
ఏంది బాబు అట్లా తిరుక్కొని మాట్లాడుతున్నారు ఇద్దరు? తిరగండి. ఏంది ఆ పుట్టోడు మన రాజుని చంపనీకి వచ్చిన లాగానే ఉన్నాడు, వాడైనా కాదా చూద్దాం. ఓరే పుట్టాడా, నీ పేరేం పేరు నాయనా చెప్పు. ఇప్పుడు ఎప్పుడన్నా హాస్పిటల్ హాస్పిటల్ వచ్చిందా ఇంతకు ముందు?
అయ్యో అన్నా, ఇది కొంచెం గుర్తుపడుతున్నట్టుంది అన్నా, నేను వెళ్తానన్నా చిన్నగా.
అందుకే నేను చూసిందేమో తొందరగా పోరా అని చెప్పిన, నువ్వు పోకుండా ఇన్ని కూర్చున్నావు.
నేను అమ్మాయి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే ఈ అన్నంబడి వచ్చాను. ఇప్పుడు వీళ్ళు వాళ్ళు ఉన్నారు హాస్పిటల్ అంటే చూడనీకి వచ్చాను.
అవునమ్మా ఇప్పుడే రాను రాను నాకు పని ఉంది అని చెప్తున్నాడు, నేనే తీసుకుని వచ్చానమ్మా ఇతన్ని.
అన్నా మా అక్క ఫోన్ చేస్తుంది, నేను పోతున్నా, నేను త్వరగా రా.
సరే సరే నువ్వు వెళ్ళు, నేను వస్తా. కానీ
వీడు ఏంది అప్పటికప్పుడు పోతామని చెప్తున్నాడు. వీని మీద నాకు డౌట్ పడుతుంది కొంచెం, జాగ్రత్తగా గమనించాలి వీడిని.
మీ పేరేం పేరమ్మా? మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఈ హాస్పిటల్లో?
నా పేరు మంగమ్మ అన్న. అందు మా వాళ్ళు ఎవరు ఉంటే నా కోడలు ఉంది హాస్పిటల్, అందుకనేసి వచ్చాను నేను. మీ వాళ్ళు ఎవరున్నారు?
మా అమ్మగారమ్మా.
ఏమైందా మీ అమ్మకు?
ఏం లేదు, కొంచెము గుండె నొప్పి తీస్తుందంటే హాస్పిటల్ తీసుకొచ్చి అడ్మిట్ చేశాను అందుకే.
అయ్యో పాపం, నా వయసు ఉంటుంది కదా మీ అమ్మకు కూడా.
అవునమ్మా, మీ అంత వయసు ఉంటుంది. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. మా అమ్మకి ఎట్లా అయ్యారు నేను చూడలేక తట్టుకోలేకపోతున్నా.
అయ్యో నాయన, ఏడ్చాకు. ఓయమ్మ, ఏం కాదు నాయన, వయసు తగ్గినాక అన్ని రోగాలు వస్తుంటాయి. కానీ అప్పు ఏం చేయాలి? నాన్న కూడా వచ్చిన హాస్పిటల్లో ఎన్ని రోజులు మేము హాస్పిటల్ ఉండబట్టి. నేను మీ అమ్మే అనుకునైనా ఏం కాదు, ఒకసారి మీ అమ్మని కూడా చూడనీకి వస్తాను నేను. ఏ ఏ రూమ్లో ఉంది?
అయ్యో, ఈ ముసలిది అన్నీ అడుగుతూనే ఉంది, ఇరుక్కునేటట్టుండానే నేను. వాయమ్మా. అమ్మ, మీ వాళ్ళు ఎవరున్నారమ్మా హాస్పిటల్లో?
అయ్యో నా కోడలు ఉంది నాయన, నా కోడల్ని ఎవరు ఆటో గుద్దిపోయింది. అబ్బబ్బా, ఇప్పుడు కనుక నీ పక్కన కూర్చున్నా చూడు వాడే అని అనుకుంటున్నాను. చూస్తా, ఆలోచిస్తా, వాడు ఎవడో వాని కథ ఎవరో నేను చూస్తా. పోలీస్ స్టేషన్ వైపుకి కంప్లైంట్ కూడా ఇచ్చేసాను మేము.
అయ్యో, నా పక్కన కూర్చున్నోడు మంచివాడమ్మా, అలాంటి వాడు కాదు. అయ్యో, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో ఏమో, వాడు చాలా మంచివాడు.
సరే సరే నాయన, ఎవరు కనుక్కుంటాంలే మేము. నా కోడలు బాగా చేసి పెట్టేది మాకు అన్ని.
సరే సరే అమ్మా, నేను పోతున్నా, నువ్వు పో టీ తీసుకొని.
సరే సరే నాయన, పో పో. అబ్బా టీ ఇచ్చింది తొందరగా తీసుకుని నా కోడలికి ఎంత తాగుద్ది బాగా. అలోపు చిన్నగా ఒక పాట పాడుకుంటా పోదాం. ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రం వేశావయ్యో. ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు ప్రేమల్లో నువ్వే. ఏమండోయ్ శ్రీవారు, ఎప్పుడు మళ్ళీ అవకాశం, ఏం చక్కా బాగుంది చుక్కల ఆకాశం. హా ఓ శశి లాలా, గోదావరి గట్టు మీద రామచిలుకవే. అబ్బా అబ్బా, పాటలు పాడుతుంటే ఎంజాయ్గా హ్యాపీగా ఉంది. అయ్యో నా కోడలు గారు తొందరగా పోవాలి, మళ్ళీ రౌడీ గారు వచ్చాడో ఏమో. కానీ ఒక పాట ఉంది దోస్తులు, చాలా బాధ వేస్తుంది ఆ పాట అంటే నాకు. అది ఏ పాట అంటే, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి. ఈ పాట ఎవరిన్నా కానీ చాలా బాధ వేస్తుంది కదా దోస్తులు, మీకు కూడా అంతే కదా. అయితే ఓకే అని మీకు అనిపిస్తే మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ పాట ఎవరిని ఉద్దేశించి కాదు, ఏరే వాళ్ళు కూడా పాడిండొచ్చు, కానీ మేము మామూలుగా అట్లా మేము స్టోరీలో పెట్టుకున్నాం. ఇట్లా మా స్టోరీలో మేము ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. ఆ తర్వాత అది ఇది అని కామెంట్లు పెట్టొద్దు, కానీ కొంచెం మంచి కామెంట్ పెడితే మాకు కూడా చాలా హ్యాపీగా చేయాలి, మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది కదా దోస్తులు. పదండి. వాయమ్మ చీకటి తింటుంటాదా, వాయమ్మ ఏమి ఇంత భయంకరంగా ఉంది, వాయమ్మ వాన కూడా వచ్చేటట్టుంది, వాయమ్మ నేను పోతానా లేదా, వాయమ్మ ఇంత మబ్బుగుంది.
అబ్బబ్బా వాన పడుతూనే ఉంది కదా, ఉరుములు మెరుపులు. వామ్మో నా కోడలు ఒక్కతే ఉందో ఏమో, ఎవరన్నా ఉన్నారో లేరో. సర్లే సర్లే పోతున్నాను. కొంచెం దోస్తులు కొంచెం హ్యాపీగా మనం ఉండాలనేసి నేను పాడుతున్నాను. నీ నీ కోడలకు అలా ఈ పాటలు ఎందుకు పాడుతున్నావు అని అనుకోవద్దు దోస్తులు. హ్యాపీగా కొంచెం పాడుకుంటే నాకు కూడా మీకు కూడా కొంచెం బాగుంటది కదా, బోరు కొట్టకుండా, అందుకనేసి పాడుతున్నాను ఇప్పుడు. అంతేకాకుండా నాకు కొంచెం భయం కదా దోస్తులు, ఈ పాటలు పాడుకుంటే కొంచెం భయం పోద్ది కదా, చాలా ముబ్బైంది కదా, అందుకనేసి నేను పాట పాడుతున్నాను, ఏమనుకోవద్దు. ఇన్నాళ్ళ గుర్తొచ్చేన వాన, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన, చుట్టంలా వస్తావే చూసెళ్ళిపోతావే, అచ్చం నాలా ఉంటావే, ఇన్నాళ్ళ చేరదీసుకోనా కోనా, ఇన్నాళ్ళ గుర్తొచ్చేన వాన, నువ్వొస్తానంటే నీ వద్దంటానా, మెరుపులా మెరిసే సిరి వెన్నెలవో, రాను రానంటాంది చిన్నదో చిన్నదో, రాములవారి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. ఓయమ్మ ఏంది పుట్టుడు కత్తి పట్టుకుని వచ్చినాడు? ఓయమ్మ నన్ను చంపనీకి వచ్చినాడా ఏంది? ఓయమ్మ నేనేమన్నా, నేను ఊరిక పాటలు పాడుకున్నా, నా పాటలు దీనికి హట్టయిందా మొబ్బా? ఇప్పుడు వీడు నన్ను చంపేస్తే నా కోడలికి ఒక్కగానొక అత్తను, నేను ఎట్ట మిస్ అయితే నా కోడల్ని. ఓయమ్మ వీడు నా పాటల కట్ట ఈ నన్ను చంపనీకి వచ్చినాడే, ఎవరైనా కాపాడేటోళ్ళు లేరా నన్ను? ఓయమ్మ నా కొడుకు ఒకగానొక అమ్మను, వాడు అమ్మ అని ఎవరిని పిలుచుకుంటాడు? ఓయమ్మ నా మనవడు మనవరాలు నన్ను నాయనమ్మ అని పిలిచేది, ఎవరు పిలుస్తారు నన్ను తర్వాత నన్ను చంపేస్తే వీడు పొట్టి నా కొడుకు. నా భర్తకు ఒక్కగానొక ముద్దుల భార్యను దుబ్బగుండమ్మ అని పిలుస్తాను నన్ను, దుబ్బ మంగమ్మ అని పిలుస్తాను నన్ను. నేను ఒకగానొక భార్య నా భర్తకు. ఓయమ్మ మా ఆయన గట్ట నేను ఒక భర్త భార్యనే పోతిని నా భర్తకు. ఉండు తెగించి విన్ని ఎందుకు వచ్చినవరని గట్టిగా, నాకు లోపల లోపల భయం ఉన్నా కానీ లోపల లోపల ధైర్యం ఉన్నట్టుగా మాట్లాడతా ఇప్పుడు ఈయనతో. మంగమ్మ లోపల లోపల భయపడు కానీ బయటికి బయట బయటపడాకు. చూద్దాం ఏమంటాడు వీడు. ఒరేయ్ పుట్టడా, ఎందుకురా నువ్వు కత్తి పట్టుకొని వస్తున్నావు దారంపటి? వాన పడుతుంటే ఆ కత్తి కింద పడి నీ పొట్టలో గుచ్చుకుంటే నీకు ఇబ్బంది కదరా, ఎందుకు? లేకపోతే మామిడికాయలు ఉన్నాయని కోసుకొని పోతున్నావా? కోసుకు పప్పు. ఎందుకురా నాకు ఆ కత్తి నీ మాన ఇంచుమించు పో. ఎందుకు వాన తడుచున్నావు? పో నాయనా, పో బంగారు పో.
ఓసే బండదానా, నాటకాలు ఆడవాకి. నేనే నేనే
ఆ నువ్వే నువ్వెవరు పుట్టోనివి నాకు తెలుసు కదా.
కాదే దుబ్బదానా,
అరే పుట్టాడా, నువ్వు ఏదన్నా ఒప్పుకుంటాను గాని నా బాడీ గురించి మాట్లాడితే పొట్టిదాన బొట్టిదాన మాట్లాడకురా. నేను చంపి ఆ కత్తి తీసుకుని పొడిసి నేను చంపి దిగుతున్నా నా కొడక నిన్ను.
నువ్వే నన్ను చంపేది, నేను నిన్ను చంపేస్తా చూడే. నేను ఎవరే కాదే.
ఎవరు చెప్పు?
చూసుకుందాం. చెప్పిన కదా నువ్వు పుట్టేనివి పుట్టేనివి పుట్టేనివి.
పొట్టిని కాదే పొట్టిగున్నానని తక్కువగా అంచనేస్తున్నావు కదే నువ్వు పొట్టిదానా, బు- బుడంకాయదానా. నేను ఎవరో తెలిస్తే నువ్వు ఉరుకుతావు ఈ నుంచి ఇప్పుడే.
ఏ ఎవరు నువ్వు అసలు? ఏంటి చెప్పు నాకు ఇప్పుడు, ఏం కావాలి నీకు? నేను తెలుసా తెలుసా అంటున్నావు, కత్తి పట్టుకొని ఏంటి చెప్పు, నా ముందు మాట్లాడుతున్నావు. ఎవరు అనుకుంటున్నావు ఇక్కడ ఉండేది? మంగ, మంగమ్మ.
నేను ఎవరో కాదే దుబ్బదానా, నీ రాజీ నీ కోడలుంది కదా, ఆవిడని చంపనీకి వచ్చింది నేనే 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 నేనే.
ఆ? నువ్వా నా కోడలు సంపాదించింది? పొట్టి నా కొడుకా? ఉండు, అందరిని పిలుస్తా.
అందరిని పిలిచేలోపు నేను నిన్ను చంపేసి తర్వాత నీ కోడల్ని చంపనీకి వెళ్తానే చూడు.
వాయమ్మో, ఈ పొట్టి నా కొడుకు నా కోడలిని చంపనీకి వచ్చిండు, నేను దాన్ని నన్ను చంపనీకి వస్తుండు. నేను ఉరుకుతా ఉరుకుతా చూడు నాకు. వామ్మో, ఈ ఉరుములు మెరుపులుండాయి. ఈ పొట్టి నా కొడుకు నన్ను చంపనీకి వస్తున్నాడు, నా కోడలిని కూడా చంపనీకి వస్తున్నాడంట. వాయమ్మ వాయమ్మ, నేను ఉరుకుతా, నేను కాని రాకుండా ఉరుకుతా. ఉండు, మా ఆయనకు నా కొడుకు అందరికి చెప్తా నేను పోయి. ఉండు.
ఏంది ఈ దుబ్బది ఇట్లా పిత్తుతా ఉరుకుతుంది? అబ్బే కంపు, నేను వెళ్ళిపోతా, తర్వాత చూసుకుంటాను దీని అంతూ నేను.
అబ్బా అబ్బా, ఈ టెన్షన్ ఎతుకు నా గ్యాస్ట్రిక్ బలొచ్చింది. బాబా పిత్తులు ఏమొచ్చింది. అబ్బా బాబా, నేను ఉరుకుతా ఉరుకుతా. వాయమ్మ, టీ పడిపోయినాయి. పోతే మళ్ళీ నా ప్రాణం నా కోడలి ప్రాణం కాడికి ఎక్కువ కాదు. నేను పోతా, నా కోడలు ఎట్టుందో ఏమో చూసుకోవాలి నేను. దోస్తులు చూసిండు కదా ఈ వీడియో, ముందు ముందు ఏం జరగబోతుంది, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాము. చూసినారు కదా దోస్తులు, ఆ రవిడి ఏం చేస్తాడో ఏమో ముందు ముందు చూడండి. మంచి మంచి కంటెంట్ మీకోసం మేము చేస్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అవును దోస్తులు, మీకు మంగమ్మ ఇష్టమా రాజు ఇష్టమా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. నెక్స్ట్ వీడియోలో మంచి కలుసుకుందాం మళ్ళీ. అప్పటి వరకు చూస్తున్నాను మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు. మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. బాయ్. ఎంతవరకు చూస్తుండండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. మంగమ్మ పల్లెటూరు ముచ్చట్లు.